Telangana ప్రజలకి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అలర్ట్ జారీ చేశారు. నేడు పలు జిల్లాలలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో ఆదివారం పలు జిల్లాలలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. సోమవారం కూడా పలు జిల్లాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. అలాగే నేడు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. మంగళవారం కూడా పలు జిల్లాలలో తేలికపాటి వర్షాలు కొనసాగవచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. మరొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గిపోయాయి. చాలా ఏరియాలలో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నేటి నుంచి చాలా ఏరియాలలో 12 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 15.4 డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదివారం నాటికి రాష్ట్రంలో చలి తీవ్రత అధికంగా ఉంది. దీని ప్రభావం ప్రస్తుతం పలు జిల్లాల మీద పడింది. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు సంగారెడ్డి జిల్లాలోని కోహిర్ మండలంలో అత్యల్పంగా 7.8 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యూలో 8.3 డిగ్రీల సెంటీగ్రేడ్, ఆదిలాబాద్ జిల్లా భీంపూర్లో 9.2 డిగ్రీల సెంటీగ్రేడ్, అలాగే వికారాబాద్ జిల్లా మర్పల్లిలో 9.5 డిగ్రీల సెంటీగ్రేడ్, కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్లో 9.7 డిగ్రీల సెంటీగ్రేడ్, అలాగే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం, రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగిలలో 10 డిగ్రీల సెంటీగ్రేడ్ చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ చలి తీవ్రతకి మెదక్ జిల్లా అల్లాదుర్గ మండలం చిల్వేరులో చేవెళ్ల గ్రామానికి చెందిన 45 సంవత్సరాల వ్యవసాయ కూలీ విఠల్ మృతి చెందడంతో విషాదం నింపింది. శుక్రవారం రాత్రి చిల్వేరులోని ఐబీ చౌరస్తా వద్ద నిద్రించిన విఠల్ అధిక చలిని తట్టుకోలేక మరణించారు. మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈ ఘటన మీద స్థానిక పోలీసులకి ఎలాంటి ఫిర్యాదు అందలేదని సమాచారం. ఇక చలి పులి పంజా విసురుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వెచ్చటి దుస్తులు ధరించాలని, ఉదయం సాయంత్రం వేళల్లో ప్రయాణాలు మానుకోవాలని చెప్తున్నారు. ఇక వర్షం కూడా కురిసే అవకాశం ఉన్నందున అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు.